నిఖిల్ నిన్న రాత్రి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే పెట్టాడు. పోస్ట్ కింద కొటేషన్ పెట్టాడు. కొటేషన్ కింద 3 హ్యాష్ ట్యాగ్స్ అయితే పెట్టాడు. దాన్ని బట్టి ఫ్యాన్స్కి 3 డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అన్ని కూడా ఇప్పుడు ఫుల్ క్లారిటీతో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. నిఖిల్ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్కి అర్థం ఏంటంటే కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్నాను అని దాని అర్థం. అయితే దాని కింద కొటేషన్ పెట్టాడు. ఆ కొటేషన్ అర్థం ఏంటంటే ఏదో అద్భుతమైనది లైఫ్లోకి రాబోతుంది అని పెట్టాడు. అయితే కింద కొన్ని హ్యాష్ ట్యాగ్స్ పెట్టాడు. అవేంటంటే #comingsoon, #love, #goodvibes. దీన్ని బట్టి నిఖిల్ ఫ్యాన్స్ అయితే 3 క్వశ్చన్స్ అడిగారు. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే యష్మిని లవ్ చేస్తున్న విషయం నిఖిల్ చెప్పాలనుకుంటున్నాడా అని అడిగారు. ఈ క్వశ్చన్ అడగడంలో తప్పే లేదు, ఎందుకంటే యష్మి నిఖిల్ బాండింగ్ అలాంటిది. అయితే యష్మి ఇంతకు ముందు ఒకసారి షోలో చెప్పింది. ఏమని చెప్పిందంటే హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ అంటే క్రష్ ఫీలింగ్ ఉండేది, కానీ ఎప్పుడైతే నిఖిల్ కావ్య లవ్ స్టోరీ తెలిసిందో వాళ్ళిద్దరి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయడం నాకైతే అసలు ఇష్టం లేదు అని యష్మి అయితే చెప్పింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు నిఖిల్ పెట్టింది యష్మి గురించి అయితే కాదు. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే నిఖిల్ ఏదైనా సినిమా కానీ సీరియల్ కానీ చేయబోతున్నాడా అని అడిగారు. ఒకవేళ చేస్తే టైటిల్ ఉంటుంది కదా సినిమాకి కానీ సీరియల్కి కానీ, అది పెట్టి పెద్ద హడావిడి చేసి కొబ్బరికాయ కొట్టి నానా హంగామా చేస్తారు కదా. సో అదేది లేదంటే ఇది కూడా కానట్టే. మరి లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి నిఖిల్ కావ్య కలిసిపోయిన విషయం చెప్పాలనుకుంటున్నాడా అని అడిగారు. మ్యాక్సిమం అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే కావ్యాని కాదనడానికి మన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవు కాబట్టి మ్యాక్సిమం అందరూ అనుకున్న విషయం ఏంటంటే కావ్య కోసమే పెట్టాడు, కావ్యతో కలిసిన విషయం చెప్పాలనుకుంటున్నాడు అని చాలామంది అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.